హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడు మా బీరకాయలు చూపించిన కదా, ఇక మా పసుపు చూడండి ఎంత పెద్దగా అయిందో. మా మ్యాంగోస్ అయితే చూపిస్తా ఇప్పుడు. ఇక మ్యాంగోస్ అయితే కాసినాయి, మళ్ళీ పూత కూడా పడుతుంది. ఇక కొన్ని అయితే మ్యాంగోస్ ఉన్నాయి, చూపిస్తాను నేనైతే ఇప్పుడు, మీరు చూడండి. ఇక పెద్ద పెద్దగా అయినాయి. కొంచెం పండు వండాలని చూస్తున్నాం, పండు వండితే టేస్ట్ ఎట్లుంటాయో చూద్దామని. ఇక ఒక దగ్గరనైతే మూడు ఒకే దగ్గర ఉన్నాయి ఫ్రెండ్స్, చూడురగో. మా మ్యాంగోస్ చూసిర్రా, ట్వంటీ ఫోర్ అవర్స్ ఇది ఎప్పటికి కాసుకుంటూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక మళ్ళీనైతే ఇక పూత పడుతుంది చూసిర్రా. వంకాయలు అయితే తెంపినాం, ఇక బీరకాయలు కూడా ఫుల్ ఉన్నాయి చూడుర్రి. పందిరేసినాం కాబట్టి మంచిగా కాస్తున్నాయి ఫ్రెండ్స్ ఇవి. వెదర్ అయితే ఎంత బాగుందంటే సూపర్ చల్లగా వస్తుంది, బాగున్నది ఫ్రెండ్స్. వర్షం పడుతుంది కావచ్చు. ఏంటి అమ్ములది? ఇక మా పాప బువ్వని అయితే పట్టింది, దాంతో ఆడుతుంది చూడుర్రి.
మా అమ్మ అయితే తింటుంది.
ఇక నేను చెట్లు పెట్టినా కదా ఇవి. ఇక మందారం చెట్టు అయితే మొగ్గేసింది, నాటింది మొగ్గేసింది ఫ్రెండ్స్, ఇది హైబ్రిడ్ది. ఇక కనకాంబరాల చెట్లు అయితే పూలు పూస్తున్నాయి. కాగడమల్ల చెట్టు కూడా పెట్టా కదా, అది కూడా వచ్చింది చూడండి మీరే.
మమ్మీ మిరపకాయ చెట్లు ఉపయోగం.
ఇక మా మామయ్యలు అయితే సీతమ్మ తోట చూపిస్తా ఇప్పుడు చూడండి మీరైతే ఎంత బాగుందో.
వావ్, సూపర్
చూసిర్రా ఫ్రెండ్స్ ఎంత బాగుందో సీతమ్మ తోట చూడండి.
పెద్ద అయింది మమ్మీ.
పండగ వరకు అయితే మంచిగా దొడ్డు అవుతాయి ఇవి ఇంకా.
అమ్మ మస్తు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. బాయ్ చెప్పు చిన్నారి.
బాయ్.